hyderabad రాజ్యాన్ని అసఫ్జాహీ వంశం ఎన్ని సంవత్సరాలు పాలించింది?
224 సంవత్సరాలు.
hyderabad సంస్థానం విలీన సందర్భంలో భారత ఏజెంట్ జనరల్గా ఎవరు పనిచేశారు?
K M Munshi.
hyderabad రాష్ట్రానికి పౌరపాలకుడిగా నియమితులైన ఎంకే వెల్లోడి ఏ రాష్ట్రానికి చెందిన ఐపీఎస్ అధికారి?
కేరళ.
hyderabad సంస్థానంలో పోలీస్ చర్య కాలంలో నిజాం సేనల సైన్యాధిపతి ఎవరు?
L Andrews.
hyderabad సంస్థానంలో మిలిటరీ గవర్నర్ పాలనను ఎప్పుడు రద్దు చేశారు?
1949 డిసెంబర్ 1.
hyderabad రాష్ట్రంలో నిజాం రాజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ రాజ్ ప్రముఖ్గా ఎప్పటి వరకు వ్యవహరించారు?
1956 నవంబర్ 1.
ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు నెహ్రూ పార్లమెంట్లో ఎప్పుడు ప్రకటించారు?
1952 December 19.
Thoughts on linguistics states గ్రంథ రచయిత ఎవరు?
Doctor BR Ambedkar.
Principle of jurisprudence ఎవరి రచన?
KV Rangareddy.
Sardar Jamalapuram Kesavarao జ్ఞాపకాలు అనే గ్రంథ రచయిత ఎవరు? వెల్దుర్తి మాణిక్యరావు. నిజాంపై నిప్పులు కురిపించిన విప్లవ వీరులు ఎవరి రచన?
Paravastu Lokeshwar.
జస్టిస్ పింగళి జగన్మోహన్ రెడ్డి ఏ సంవత్సరంలో ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేశారు?
1975.
hyderabad is retrospect గ్రంథ రచయిత ఎవరు?
Ali Yawar Jung.
Burgula Ramakrishnarao తర్వాత భూ సంస్కరణ చట్టం తీసుకొచ్చిన నాయకుడు ఎవరు?
PV Narasimha Rao.
భూ సంస్కరణల చట్టాన్ని మొదటిసారిగా ఎవరు తీసుకొచ్చారు?
Burgula Ramakrishnarao.
గైర్ ముల్కీ ఉద్యమంలో భాగంగా వరంగల్ పాఠశాల కళాశాల విద్యార్థులతో యాక్షన్ కమిటీని ఏర్పడింది.
1952 July 28.
శంకరాచార్యులు రచించిన సౌందర్య లహరిని బి రామకృష్ణారావు ఏ పేరుతో అనువాదం చేశారు?
Kanakadharastava.
రావి నారాయణ రెడ్డి ఏ జిల్లాకు చెందినవారు?
Nalgonda.
hyderabad లో రావి నారాయణ రెడ్డి మెమోరియల్ ఆడిటోరియంను ఎవరు నిర్మించారు?
Telangana Maitri memorial trust.
Burgula Ramakrishnarao ప్రభుత్వానికి సలహాదారులుగా ఎవరు నియమితులయ్యారు?
MK Vellodi.
Burgula Ramakrishnarao మంత్రివర్గంలో మంత్రి పదవులు ఎక్కువగా ఎవరికి దక్కాయి?
మరాఠీ కన్నడిగులకు.
hyderabad రాష్ట్ర శాసనసభలో ఎమ్మెల్యేల సంఖ్య ఎంత?
175.
పయామ్ అనే ఉర్దూ పత్రిక సంపాదకుడు ఎవరు?
అబ్దుల్ గఫార్.
నిజాం రాజ్యం పోలీస్ చర్య తర్వాత భారతదేశంలో విలీనమైంది. అప్పుడు నిజాం సంస్థానం ఏ హోదాలో ఉంది?
రాష్ట్ర హోదాలో.
Burgula Ramakrishnarao కాలంలో త్రిసభ్య నియోజకవర్గాలు ఎన్ని ఉండేవి?
32.
Burgula Ramakrishnarao ఏ జిల్లాకు చెందినవారు?
మహబూబ్ నగర్ జిల్లాకు.
hyderabad సంస్థానంలో కర్ణాటక ప్రాంతానికి సంబంధించి ఎన్ని జిల్లాలు ఉండేవి?
3 జిల్లాలు.
నిజాం ప్రభుత్వానికి సలహాదారుగా ఎవరు వ్యవహరించారు? Sir Walter Monks. Qasim Razvi Ittehad Muslimeen సంస్థకు ఏ సంవత్సరంలో అధ్యక్షుడిగా ఎంపికయ్యాడు?
1946.
hyderabad సంస్థానంపై పోలీస్ చర్య కాలంలో భారత సైన్యాధిపతిగా ఎవరు ఉన్నారు?
బ్యూషర్.
hyderabad సంస్థానం విలీన సమయంలో భారత ప్రభుత్వంలో రక్షణ మంత్రిగా ఎవరు ఉన్నారు?
బల్దేవ్ సింగ్.
ఎంకే వెల్లోడి ఆధ్వర్యంలో పౌర ప్రభుత్వాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు?
1950 జనవరి 26.
సయ్యద్ ఫజల్ అలీ అధ్యక్షతన రాష్ట్రాల పునర్విభజన కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు?
1953 డిసెంబర్ 22.
hyderabad రాజ్యంలో ఇమ్రోజ్ పత్రికను ఎవరు నిర్వహించారు?
షోయబ్ ఉల్లా ఖాన్.
షోయబ్. సయ్యద్ అఖ్తర్ స్థాపించిన ఉర్దూ పత్రిక పేరు ఏమిటి?
ఆవాజ్.
నిజాం రాజ్యం భారత ప్రభుత్వంతో యథాతథ ఒడంబడిక ఎప్పుడు చేసుకుంది?
1947 నవంబర్ 29.
మన విద్యా సమస్యలు అనే గ్రంథంలో నిజాం కాలం నాటి విద్యా వ్యవస్థలోని లోపాలను కళ్లకు కట్టినట్లు వివరించింది ఎవరు?
Kommavarasu Subbarao.
Hyderabad రాష్ట్రంలో మొదటి దళిత గ్రాడ్యుయేట్ ఎవరు?
K.R. Veeraswamy.
The end of an era అనే గ్రంథ రచయిత ఎవరు?
M.K. Munshi.
City college పరిస్థితులను చక్కదిద్దేందుకు కాల్పులు జరిపిన పోలీసులను ఆందోళనకారులు ఏ హోటల్ దగ్గర చుట్టుముట్టారు?
మదీనా.
ముల్కీ ఉద్యమ సమయంలో వరంగల్లోని ప్రభుత్వ హైస్కూల్ ప్రిన్సిపాల్ ఎవరు?
Parthasarathi.
Andhra కుటీరం అనేది ఎవరి యొక్క నివాసం పేరు?
Madapati Hanumantharao.
1952లో ఏర్పాటు చేసిన యాక్షన్ కమిటీకి కన్వీనర్గా ఎవరు నియమితులయ్యారు?
Buchaiah.
1952లో గైర్ముల్కీ ఉద్యమానికి నాంది పలికిన ప్రాంతం ఏది?
వరంగల్.
జగన్నాథ పండితరాయలు రాసిన లహరీ పంచకంను వి. రామకృష్ణారావు ఏ పేరుతో అనువాదం చేశారు?
పండితుడు పంచామృతం.
ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికైన విడి దేశ్ముఖ్ ఏ ప్రాంతానికి చెందినవారు?
మరఠ్వాడా.
తొలి సార్వత్రిక ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థులు ఎన్ని స్థానాల్లో విజయం సాధించారు?
14 స్థానాలు.
చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏ సంవత్సరంలో మరణించాడు?
1967.
తెలుగులో తొలి కార్టూనిస్ట్ ఎవరు?
Rambhatla Krishnamurthy.
Hyderabad రాజ్యంలో తొలి పౌర ముఖ్యమంత్రి ఎవరు?
MK Vellodi.
Friends, మీకు నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి నాకు మరింత సపోర్ట్ ఇవ్వగలరు. నా ఈ ప్రయత్నం మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. Thank you.